Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి డూప్లెక్స్ villas హౌస్ అనేది సేల్ కి వచ్చాయండి. వీళ్ళ దగ్గర సేమ్ వేరియంట్ తో టోటల్ గా 9 ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. సో చాలా తక్కువ బడ్జెట్ లో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా క్వాలిటీ మెయింటైన్ చేసి మనకి డూప్లెక్స్ villas అనేది కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. సో చాలా మంది కళ ఉంటది కదా మనం డూప్లెక్స్ విల్లాలో ఉండాలనేది. సో మీకు కూడా కళ ఉంటే డూప్లెక్స్ విల్లాలో ఉండాలనుకుంటే అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే టోటల్ గా లాస్ట్ వరకు చూస్తే మనకి ప్రైస్ డీటెయిల్స్ కానీ లొకేషన్ కానీ అన్ని కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది మనకి 153 SQ. YARDS అండి. సో వీళ్ళ దగ్గర టోటల్ గా 9 ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి ECIL Bandlaguda ORR exit number 8 నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్, అంటే వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. సో ఇక్కడ వెలివేషన్ చూసుకుంటున్నట్లయితే అసలు ఎంత బాగుంది. ఇంటి ఎదురుగా మనకి 30 Feet Road వస్తుందండి. సో దీంట్లో మనకి సీసీ రోడ్ కూడా వస్తుంది. అంటే ప్రెసెంట్ గా కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి రోడ్ అయితే వేయలేదు. అయితే ఆల్రెడీ శాంక్షన్ అనేది అయ్యిందండి. మనకి ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ గా అయినప్పుడు మనకి రోడ్ కూడా వేసిస్తారు. అలాగే వెలివేషన్ చూసుకుంటున్నట్టయితే ప్రతి ప్రాపర్టీ కూడా చూడండి ఎంత యూనిక్ గా ఎంత బాగుంది కదా. క్వాలిటీ ఇచ్చారు. పిల్లర్ కి కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు, స్లోప్ దగ్గర గ్రానైట్ ఇచ్చారు. పెయింటింగ్ వర్క్ గానీ వెలివేషన్ కి లైటింగ్స్ చూసుకుంటున్నట్లయితే కూడా చాలా అద్భుతంగా ఉంది. సో మనకి చాలా క్లాస్ గా ఉన్నాయి. టోటల్ గా 9 ప్రాపర్టీస్ ఉన్నాయండి. So 153 square yards, west facing, ఇంటి ఎదురుగా 30 Feet Road. అలాగే మనకి డూప్లెక్స్ villas అండి. డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 23/60. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ కార్ దగ్గర మనకి స్కూల్ బస్సెస్ అనేటివి స్టే అవుతాయి, అంటే నిలబడతాయండి. Like international schools, Pallavi international school, Record Ford international school అన్ని ఉన్నాయి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా అద్భుతంగా చేశారు. అలాగే పార్కింగ్ ఏరియాలో మనకి ఈజీగా ఒక కార్ పార్కింగ్ చేసుకొని అలాగే బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ పార్కింగ్ ఏరియాలో వాల్ లో మొత్తం మనకి గ్రానైట్ ఇచ్చారండి. మెయిన్ డోర్ కూడా చాలా సింపుల్ గా అద్భుతంగా ఉంది. అలాగే మనకి చోక్ చూసుకుంటున్నట్లయితే ఇండియన్ టేక్వుడ్ డోర్ అనేది పెడతారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి హాల్ ఏరియా చూసుకుందాం. అంతకన్నా ముందు మనకి ఇక్కడ సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మంచిగా సెట్ బ్యాక్ ఇచ్చారు. సో లాస్ట్ మనకి అటు సైడ్ కూడా చూపిస్తానండి. ఇది డూప్లెక్స్ విల్లా హౌస్ అండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఒకే దగ్గరే ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమే. అయితే ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. సో ఇటు సైడ్ మనకి బెడ్రూమ్ వస్తుంది. హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. సో డూప్లెక్స్ విల్లా హౌస్ కాబట్టి మనకి లోపల నుంచి స్టెప్స్ ఏరియా అనేది ఉంది. ఒకసారి పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉంది. అలాగే విండో సైడ్ ఒకసారి లుక్ వేసుకుంటున్నట్లయితే మనకి చూడండి ఎంత పెద్ద విండో ఇచ్చారు. అలాగే ఇది మనకి యూపీవీసీ విండోస్ అండి, sliding type with mosquito mesh. And మనకి 100% వాస్తు, 24/7 వాటర్ ఫెసిలిటీ. ఇది అయితే మనకి kitchen and dining area. So L shape లో కిచెన్ ఏరియా చూసుకోండి. అండ్ మార్బుల్స్ కూడా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కానీ సజ్జా కూడా ఇచ్చారు. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారండి. అలాగే మనకి కిచెన్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మంచిగా స్పేషియస్ అనేది ఇచ్చారు. సో దీంట్లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి ఇంకొక డోర్ ఇచ్చారండి. సో ఇక్కడ మనకి వచ్చి లైక్ యూటిలిటీ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు.
సో చాలా స్పేషియస్ గా ఉంది యూటిలిటీ ఏరియా. నేను సెట్ బ్యాక్ చూపించాను కదా, అది ఇక్కడ వరకు ఉంది. మనకి బోర్ అండ్ సమ్ కూడా అవైలబుల్ లా ఉంది. సో ఇప్పుడు డిలే చేసుకోకుండా ఒకసారి లోపలికి వెళ్ళి మళ్ళీ బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. అలాగే మనకి 80 to 90% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు బెడ్రూమ్ అనేది కవర్ చేద్దాం. అండ్ ఇప్పుడు మనకి బెడ్రూమ్స్ కనుక డోర్ చూసుకుంటే అట్లా క్వాలిటీ ఇండియన్ టేక్వుడ్ డోర్ పెట్టారు. లాక్ సిస్టమ్ కూడా ఇచ్చారండి. మనకి చాలా మంచిగా ఉంది లాక్ కూడా. సో క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇదైతే మనకు ఒక బెడ్రూమ్. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అలాగే మనకి పెద్ద విండో కూడా ఇచ్చారు. సెల్ఫ్స్ ఇచ్చారండి, ఇంటీరియర్ వర్క్ కి ఎక్కువ ప్రెజర్ కాకుండా. అలాగే మనకి అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ లో కూడా టైల్స్ డిఫరెంట్ కలర్స్ తో మంచిగా పెట్టారండి. సో చాలా బాగుంది. ఒకసారి పైకి వెళ్ళి మనం మిగతా bedrooms and puja rooms check చేసుకుందాం. సో ఇక్కడ స్టెప్స్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. ఏమైనా మనకి హెవీ అంటే థింగ్స్ తీసుకెళ్లాలంటే ఈజీగా క్యారీ చేసుకోవడానికి స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం పైకి వెళ్ళి బెడ్రూమ్స్ అనేది కవర్ చేద్దాం. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాం. ఆపోజిట్ లో మనకి బెడ్రూమ్స్ ఉన్నాయి. ఈ బెడ్రూమ్ పక్కన పూజా రూమ్ ఉంది. పూజా రూమ్ ఎలా ఉండాలో యాజ్ it is గా అలాగే విత్ మనకి ఓం స్వస్తిక్ పెట్టి మంచిగా ఇచ్చారు చూడండి. సో దీంట్లో కూడా మనకి గ్రానైట్స్ పెట్టి మంచిగా డెకరేట్ చేశారు. పైన కూడా లైటింగ్ ఇచ్చారు. అలాగే మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో అనదర్ బెడ్రూమ్ చూద్దాము. సో ఈ బెడ్రూమ్ చూసుకున్నట్లే చాలా స్పేషియస్ గా ఉందండి. అంటే ఇక్కడ చూడండి మనకి కిడ్స్ స్టడీ పర్పస్ కూడా ఇక్కడ పెట్టారు. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వరకు అయితే చాలా అద్భుతంగా ఉంది. సో మనకి బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉందండి. అలాగే దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ లో కూడా చూసుకుంటున్నట్లయితే మంచిగా టైల్స్ అనేటివి వేశారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో దీంట్లో మనకి 2 విండోస్ ఇచ్చారండి. ఒకటి పెద్ద విండో ఇచ్చారు, ఇంకొక స్మాల్ విండో కూడా ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ తో సహా మనకి బాల్కనీ ఏరియా కూడా ఇచ్చారు. సో ఎప్పుడైతే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది బాల్కనీ ఏరియా అండ్ ఇక్కడ మనకి వాష్ ఏరియా. సో ఇక్కడ కూడా మనకి మంచిగా టైల్స్ పెట్టి ఇచ్చారు. చాలా బాగుంది. దీంట్లో కూడా మనకి పైన లైటింగ్స్ తో సహా ఇచ్చారండి. చాలా మంచి ప్రాపర్టీ, చాలా తక్కువ బడ్జెట్ కి వస్తుంది. ఒకసారి ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. ఇప్పుడు మనం అనదర్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. సో దీంట్లో కూడా డోర్స్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా యూనిక్ డిజైన్ తో మంచిగా ఉందండి. వామ్మో ఎంత స్పేషియస్ గా ఉంది కదా బెడ్రూమ్ అయితే, చాలా స్పేషియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఒకసారి. అబ్బా అసలు చాలా బాగుంది. మూవీ థియేటర్ లో ఉన్నట్టు ఉందండి. సెల్ఫ్ ఇచ్చారు, సజ్జ కూడా ఇచ్చారు. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అండ్ స్లైడింగ్ టైప్ విండో కూడా ఇచ్చారు with mosquito mesh. So dark colour tiles పెట్టారండి వాష్రూమ్ లో అయితే. అంటే పిల్లలు ఉన్నా గానీ మంచిగా అంటే గలీజ్ కాకుండా కనపడనట్టు కూడా మంచిగా ఉంది. సో ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ ఉంది కదా. సో ఈ బెడ్రూమ్ కి ఆనుకొని మనకి యూటిలిటీ ఏరియా అంటే బాల్కనీ ఏరియా ఉంది. ఒకసారి కవర్ చేద్దాం.
సో ఇది మనకి బాల్కనీ ఏరియా. అంటే ఫ్రెండ్స్ గానీ ఫ్యామిలీస్ గానీ గెట్ టుగెదర్ చేసుకోవడానికి ఈవినింగ్ టైం లో ఇక్కడ కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ సరౌండింగ్స్ లో ప్రాపర్టీస్ చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయండి. అండ్ ఈ వీళ్ళ దగ్గర అయితే టోటల్ గా 9 villas అనేటివి సేల్ కు ఉన్నాయి. అండ్ చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. ఏ బిల్డర్ కూడా మనకి ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వరు, కానీ వీళ్ళు మాత్రం ఇస్తున్నారు. ఎందుకు అంటే టెర్రస్ కి మనం ఒకవేళ పైకి వాకింగ్ కోసం వచ్చిన, వర్షం పడుతున్నా వర్షంని ఎంజాయ్ చేసుకుంటూ వ్యూ చూడాలనుకున్నా ఇక్కడ మంచిగా మనకి ఇట్లా కట్టి ఇచ్చారండి. ఎంత బాగుంది చూడండి. అలాగే మనకి ఫ్రెండ్స్ కంపల్సరీగా ఇంటికి వస్తుంటారు, ఫ్యామిలీ వస్తుంటారు. మనం ఈవినింగ్ టైమ్ లో పైన స్నాక్స్ తినుకుంటూ ఇక్కడ మంచిగా ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా పెట్టించారు. ఎంత బాగుంది చూడండి. లొకేషన్ కూడా చూసుకుంటున్నట్లయితే చాలా బాగుందండి. అలాగే నేను ఓఆర్ఆర్ చెప్పాను కదా, అక్కడ నుంచి మనకు కనిపిస్తుంది కూడా. అండ్ సరౌండింగ్స్ లో చూడండి చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. పైన కూడా మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారండి, హ్యాండ్ వాష్ పర్పస్. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి హ్యాండ్ వాష్ ఇచ్చారు పర్పస్, ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారు. వాటర్ ట్యాంక్ హైట్ కోసం మంచిగా పెట్టారండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గలేదండి. ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, ఎలా అనిపించింది? నాకైతే చాలా నచ్చిందండి. చాలా మంచి బడ్జెట్ లో, తక్కువ బడ్జెట్ లో మనకి ఎంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి మనకి ecil అయితే 10 కిలోమీటర్స్ వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ అయితే జస్ట్ హాఫ్ కిలోమీటర్, అంటే వాకబుల్ డిస్టెన్స్ కూడా చెప్పవచ్చు. 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే మనకి Pallavi international school, Ricker Ford international school, ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, అలాగే షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో డీలే చేసుకోకుండా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందామా? ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే మనకి 1 కోటి 6 లక్షలు అంటున్నారండి, స్లైట్లీ Negotiable. సో ఇంత మంచి ప్రాపర్టీ మనకి డూప్లెక్స్ విల్లా హౌస్ ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. అలాగే ఓఆర్ఆర్ కి కూడా చాలా దగ్గరలో ఉంది. ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.